Hello guys, welcome back to Shiva Vibes. Please ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా. అబ్బబ్బా ఏ మొదలైన టీజర్ లాస్ట్ ఫినిష్ లో అసలు లాస్ట్ పంచ్ మంది అయితే, లాస్ట్ టీజర్ మంది అయితే ఆ వచ్చే కిక్కే వేరప్ప అనే రేంజ్ లో వదిలాడు అఖండ ప్రొడ్యూసరో లేకపోతే డైరెక్టరో సో టీమో. సో మొత్తానికి వాళ్ళకైతే కొట్టాలి సలాం. ఎందుకంటే ఈ ఒక్క టీజర్ తో హైప్ ఈ లెవెల్లో ఉండింది, జీవన్ లేచి రాకెట్ల అంతరిక్షాన్ని దాటి వెళ్ళిపోయింది ఎక్కడికో. ఎస్ రియాలిటీ ఇది మాత్రం. ఎందుకంటే ఇంక రేపు ప్రీమియర్స్ 6:30 కట్టినారు, 9:30 కట్టినారు. సో ఏది పడుతుందో అండ్ రెండు పడతాయి కూడా మనకి క్లారిటీగా తెలియదు ఇంకా. ఎస్ ఇది రియాలిటీ. సో 6:30కి అయితే ఫిక్స్ అంటున్నారు అండ్ 9:30 కూడా ఫిక్స్ అంటున్నారు. నా తెలిసినంత వరకు భయ్యా ఏ షోలు పెట్టినా ఎన్ని షోలు పెట్టినా ప్రీమియర్స్ మాత్రము ఈ టీజర్ తో నాకు వెళ్ళాలని లేదు రా, పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అన్న వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ గా వెళ్ళిపోతారు అంతే, అందులో డౌటే లేదు. కుమ్ముడు కుమ్ముడమా అసలు, ఒక పక్క శివుడు, ఇంకో పక్క హనుమంతుడు, ఇంకో పక్క బాలయ్య బాబు, అంతే ఫినిష్ ఇంకా. సో మొత్తం నాకు తెలిసి రచ్చ రచ్చ థియేటర్లు మొత్తం తగలడిపోతాయి. సో ఇంకా ప్రీమియర్స్ కోసము ఆ రివ్యూ కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నా. అసలు ఆ చూస్తుంటే బాలయ్య బాబు గారికి పర్ఫెక్ట్ సినిమా అఖండ, అందులో ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ ఇట్టు కూడా పోతున్నారు భయ్య ఈ కాంబోని ఇంకెవరు ఆపలేరు అంతే. అది ఒక మ్యాజిక్. సో ఖచ్చితంగా రీక్రియేట్ చేయబోతున్న ఆ మ్యాజిక్. ఇంకా మన తమనన్న ఆ బీజిఎం కొట్టుడు ఓ యాజ్ it is అదే ఉంది మ్యూజిక్, బట్ సినిమా మాత్రం ఇంకా ఖచ్చితంగా కొడతారు, అందులో డౌట్ లేదు. సో ఇది భయ సంగతి అయితే. మరి మీకేమనిపించింది టీజర్ చూస్తుంటే తప్పకుండా కామెంట్ తెలియజేయండి. అండ్ ఇంకా దిష్టి తీసేది ఉంది భయ్య ఒకటి, అది ఎలా మర్చిపోయిపోతుంది అవుతుంది భయ్యా, థియేటర్లో పూనుకొని వస్తాయి అంతే, ఇంకా మామూలుగా కాదు. సో దిష్టి తీసి నాకు కూడా వెళ్ళిపోండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చెక్ చేయండి మళ్ళీ. Please subscribe to Shiva Vibes.